నిన్న రాత్రి మా గ్రామంలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైనది. దానికి బాధ్యులు ఎవరో కాదు, పోలీస్ ఎంక్వైరీలో కూడా తెలిసింది. దాన్ని చేసింది కూడా ఆ పార్టీ నాయకులే. వాళ్ళే చేసుకొని వాళ్ళే ఇదంతా చేసి మా మీద నెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అసలు దీని అందరికీ కారణం ఏంటంటే, ఇప్పుడు నాయుడు సామాజిక వర్గం మా పార్టీ నుంచి దూరమైంది అని వాళ్ళు చెప్పడానికి అదొక కుటిల ప్రయత్నం. ఇవాళ జరిగింది ఏంటి అంటే, మన కారంపూడి మండలం ఎంపీపీగా ఒక మేకల శ్రీనివాసరెడ్డి గారిని తీసేసి ఇవాళే నాయుడు కులానికి చెందిన మన అల్లయ్య గారిని ఎక్కించారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అది బయటికి రాకుండా నాయుడు కులం వీళ్ళకి దూరమైంది అని చెప్పడానికి వాళ్ళు చేసిన ఒక ఎదవ లుచ్చా పని ఇది. అంతే తప్ప మా ఊర్లో కూడా మేము ఇప్పుడు మా వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, అతను నాయుడు 5 ఏళ్ల నుంచి మేమందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉంటున్నాం. దాన్ని ఏదో దృష్టిలో పెట్టుకొని ఈ ఊర్లో కుంపు పెట్టాలి, ఈ ఊరిని నాశనం చేయాలి అని దయచేసి ఇట్లాంటి కుటిల ప్రయత్నాలు మానుకోండి. ఇప్పుడు మనం అనుకుంటున్న ఈ బ్రహ్మారెడ్డి గారు ఇప్పుడు వచ్చిన ఆయన కాదు, ఇప్పుడు 20 ఏళ్ల నుంచి టీడీపీకి ఇన్ఛార్జికి ఇద్దరు ముగ్గురు చేశారు, చిరుమామిళ్ళ మధు గారు కానీ, చలమారెడ్డి గారు కానీ, అంజిరెడ్డి గారు కానీ. కానీ ఎప్పుడైనా ఎట్లాంటి గొడవలు అయినాయా? ఈ 3-4 ఏళ్ళలో ఇతను వచ్చినాకనే ఎందుకు గొడవలు అవుతున్నాయి? దయచేసి ప్రజలారా ఇది ఒక్కటి గమనించండి, ఇతను వచ్చినాకనే ఎందుకు గొడవలు అవుతున్నాయి, అదివరకు ఎందుకు గొడవలు కావట్లేదు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు 20 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగానే ఉన్నారు, ఇదే పార్టీ తరఫున కొనసాగుతున్నారు. ఆ పార్టీ తరఫున తాపకొకటి రావటం కానీ ఎప్పుడు గొడవలు కాలేదు. ఇతను వచ్చినాకనే ఎందుకు గొడవలు అవుతున్నాయి మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాలని ప్రజలందరికీ ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను. అలాగనే మా ఊరికి సంబంధించి ఎప్పుడూ ఇలాంటివి ఎప్పుడు జరగవు అని నేను ఖచ్చితమైన హామీ ఇస్తాను. ఎప్పుడు వేరే పార్టీ వాళ్ళు కానీ ఎవ్వరు అసలు మేము చాలా కలివిడిగా ఉంటాం. ఇది జరగటం నాకు తెలిసినంత వరకు ఆ పార్టీ వాళ్ళు కావాలని, ఇది ఏదో కాల్చి మీదేయాలని, కేవలం ఇవాళ వాళ్ళు ఏంటంటే వాళ్ళు జనసేనకి వెళ్ళి ఉన్నారు, మేము ఆత్మీయ సమ్మేళనం నాయులు మాకెళ్ళి లేరు అని ఒక దుర్బుద్ధితో చేయాలనుకున్నారు. దానికి మెయిన్ మోటివ్ ఏంటంటే వాళ్ళ కారంపూడి మళ్ళీ ఎంపీపీని మార్చడం జరిగింది. ఒక నాయుడు వర్గానికి చెందిన అతనికి మనం ఎంపీపీ పదవి ఇచ్చినాం. అది జనాల్లో బాగా వెళ్ళిపోయి వామో ఎమ్మెల్యే గారు అన్ని కులాన్ని పట్టుకొని వస్తున్నారు, అన్ని మతాలను పట్టుకొని వస్తున్నారు, అది వాళ్ళకి వాళ్ళ గెలుపుకి అదే నిదర్శనం, దాన్ని విడదీయాలి అన్న ఒక దృక్పథంతో ఆ బ్రహ్మారెడ్డి గారు అయితేనేమి, మా ఊరు ఎవరో ఏం పేరు, ఆయన పేరు ఏదో వీరస్వామి అంట, అతను వచ్చి ఇవన్నీ వీరస్వామి గారు మీ ఊర్లో ముందు నువ్వు వేడు, నువ్వు మీ ఊర్లో నీ స్థాయి ఏందో నీ పొజిషన్ ఏందో అందరికీ తెలుసు, నువ్వు మాకు వచ్చి ఏమీ చెప్పాల్సిన పని లేదు, దయచేసి మా ఊర్లో ఎవరి మధ్య మా కులాల మధ్య మతాల మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం విరమించుకోండి, మేమందరం ఎప్పట్లానే కలిసిమెలిసి ఉంటాం, మేము ఆ ఒక్క ఎలక్షన్ రోజు తప్ప అందరం ఎప్పుడు కలిసి ఉండేది. మా ఊరికి సంబంధించిన నాయకులు కూడా 99% మాకెళ్ళే ఉన్నారు, దయచేసి మీరు ఇట్లాంటివి పెట్టి మా మధ్య మనస్పర్ధలు తేవద్దని కోరి చేస్తున్నాం.